Aspirants, welcome to our channel. ఈ వీడియోలో మీరందరూ అడిగినట్లుగానే ఆర్కే సబర్వాల్ జడ్జిమెంట్ని నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ బిఫోర్ that ఒక స్మాల్ డిస్క్లైమర్ అండి. ఇట్లాంటి లీగల్ జడ్జిమెంట్స్ చెప్పేటప్పుడు ఇది నా ఒపీనియన్ అండ్ నా ఇంటర్ప్రిటేషన్ మాత్రమే. This is not an expert legal advice. కేవలం మీకు ఒక అవేర్నెస్ కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా? అండ్ ఈ వీడియో మనకి రోస్టర్ పాయింట్స్ ఇష్యూ వచ్చిన దగ్గర నుంచి అందరి నాలుకల్లో నలుగుతున్నటువంటి పేరు ఈ ఆర్కే సబర్వాల్ అనమాట. సో ఈ ఆర్కే సబర్వాల్కి మన గ్రూప్ టూకి ఎంత సంబంధం ఉంది, ఆర్కే సబర్వాల్ జడ్జిమెంట్ నుంచి మన గ్రూప్ టూ నోటిఫికేషన్ ఏమైనా డివేట్ అవుతుందా లేదా ఏమైనా అగెనిస్ట్గా వెళుతుందా, అండ్ జీవో సెవెంటీ సెవెన్కి దీని మధ్య సంబంధం ఏంటి, లాంటి విషయాలు అయితే నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని కొన్ని నేను ఫర్దర్ వీడియోస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని పూర్తి వరకు చూడండి. పూర్తి వరకు చూసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Either positive or negative, I'm ready to take. And ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి to overcome the misinformation. Okay, so ఇక్కడ దీని బ్యాక్గ్రౌండ్ చూస్తే ఆర్కే సబర్వాల్ అనేటువంటి అనేటువంటి వ్యక్తి పంజాబ్లో పంజాబ్ ప్రభుత్వంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్ ఇంజనీర్గా వర్క్ చేసినటువంటి వ్యక్తి. ఇతను ఒక జనరల్ క్యాండిడేట్ పర్సన్ అనమాట, ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి, ఇతను జనరల్ క్యాండిడేట్ పర్సన్. అసలు ఈ కేసు ఎందుకు వచ్చిందంటే ఈ ఆర్కే సబర్వాల్ అనేటువంటి వ్యక్తి సూపరింటెండెంట్ ఇంజనీర్ కదా, వీళ్ళు ఇతనితో పాటు ఇతనితో పాటు ఉన్నటువంటి general candidate sorry general category colleagues ఈ కేసు వేశారు. ఎందుకు వేశారంటే ప్రమోషన్స్లో మాకంటే జూనియర్స్గా ఉన్నటువంటి ఎస్సీ పర్సన్స్, వాళ్ళు అసిస్టెంట్ ఇంజనీర్ ఇంజనీర్గా ఉన్నవాళ్ళు, తర్వాత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నవాళ్ళు మాకంటే ముందు, అంటే మేము ఎంతకాలంగా చేస్తున్నప్పటికీ కూడా మాకంటే ముందు సీనియర్ సారీ సూపరింటెండెంట్ ఇంజనీర్స్, తర్వాత చీఫ్ ఇంజనీర్స్ అయిపోయారు. ఇది విరుద్ధము అని చెప్పేసి వీళ్ళు కేసు అయితే ఫైల్ చేశారనమాట. సో ఈ కేసు యొక్క సారాంశం అంటే బ్యాక్గ్రౌండ్ బ్రీఫ్గా చెప్పాను కదా. సో మిగతా అన్ని కూడా ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్ అనమాట. మీకు ఈ జడ్జిమెంట్ నేను మీకు డిస్క్రిప్షన్ అండ్ పిన్ కామెంట్లు పెడతాను, మీరు కావాలంటే చదువుకోవచ్చు. పేజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి don't worry. So అయితే వీళ్ళు ఓవరాల్గా టూ పాయింట్స్ రేస్ చేశారనమాట, ఓకేనా? వీళ్ళు టూ పాయింట్స్ మెయిన్గా రేస్ చేశారు. ఆ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, వీళ్ళు జనరల్ క్యాండిడేట్స్ అన్న కదా గుర్తుపెట్టుకోండి. వీళ్ళు రేజ్ చేసిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఒక రిజర్వ్డ్ క్యాండిడేటు ఓపెన్లో మెరిట్లో సెలెక్ట్ అయినా ప్రమోట్ అయినా సరే, వీళ్ళ వాదన ఏంటంటే అతన్ని రిజర్వ్డ్ కిందగానే కౌంట్ చేయాలి, అతను ఓపెన్ కింద కౌంట్ చేయకూడదు అని. అంటే ఏంటంటే ఇప్పుడు ఒక హండ్రెడ్లో గవర్నమెంట్ ఒక reserved particular category twenty five percentage ఉండాలి అనుకున్నారనుకోండి, ఆ కౌంట్ చేసే ప్రాసెస్లో ఆ హండ్రెడ్ పర్సెంట్లో వాడు మెరిట్తో రాని ఏ విధంగా రాని వాళ్ళు క్యాష్ని కన్సిడర్ చేయాలి అంటున్నారు అనమాట. కానీ అప్పుడు కోర్టు ఏమందంటే అట్లా కౌంట్ చేయడం కుదరదని చెప్పింది. ఇప్పుడు కూడా మనం అదే ఫాలో అవుతున్నామంటే అట్లాంటి అట్లా మనం కౌంట్ చేయం. వెర్టికల్ రిజర్వేషన్లో వెర్టికల్ రిజర్వేషన్లో ఒక పర్సను, ఒక S C S T B C person open మెరిట్లో కొడితే అతన్ని ఓపెన్ మెరిట్లో చూస్తాం తప్పించి వాళ్ళ కేటగిరీలో అయితే చూడమన్నమాట. ఓకేనా? అప్పుడు వీళ్ళు చేసిన వాదన, సో ఇక్కడ చూడండి, despite any number of appointment promotees belonging to the backward classes against the general category reports posts given the percentage has to be provided in addition. We therefore see no force in the first contention raised by the learned counsel and reject the same. అంటే ఏంటి వీళ్ళ వాదన ఏంటి ముందు చెప్పినట్లు, ఓకేనా? రిజర్వ్డ్ టాప్లోకి వెళ్తే సబర్వాల్ తరపు న్యాయవాది ఏమంటారంటే వాళ్ళు ఎక్కడున్నా సరే, ఓకేనా, వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని రిజర్వ్డ్ కింద కౌంట్ చేయాలి, ఓపెన్ కింద కాదు అని చెప్పేసి అన్నారు. మీకు ఇంకో పాయింట్ చూపిస్తాను చూడండి కొంచెం. As mention in the second. Okay, this is major point అండి. For working out the percentage, the promotees and appoint appointees belonging to reserved categories in the service, whether on the reserved posts, whether on the reserve posts or general category posts are to be counted. దేనికి? For working out the percentage, promotees or appointees belonging to reserve categories in the service, whether on the service posts or whether on the reserve posts or general category posts are to be counted అన్నాడు. అంటే ఏంటి ఇక్కడ వీళ్ళు ఒక ఒక పర్టికులర్ కమ్యూనిటీ రిప్రజెంటేషన్ కౌంట్ చేస్తున్నప్పుడు వారు ఓపెన్ మెరిట్లో కొట్టని, జనరల్ కేటగిరీ పోస్ట్లో కొట్టని, అతను మనం అతని క్యాస్ట్ ఏదో అది చూడాలి, అది కౌంట్ చేయాలంటున్నారు అనమాట. ఆ పాయింట్ కోర్టు యాక్సెప్ట్ చేయలేదు. ఓకేనా? సో వీళ్ళు రేస్ చేసిన ఫస్ట్ పాయింట్లో ఒక పాయింట్ వీగిపోయిందనమాట. జనరల్గా వీళ్ళు జనరల్ కేటగిరీ అని జనరల్ కేటగిరీ అని చెప్పాను కదా, సో జనరల్ కేటగిరీ వాళ్ళ వాదన ఇలాగే ఉంటుంది అనమాట. దీనివల్ల వాళ్ళకి benefit. Okay, so we therefore see no for we we therefore see no force in the first contention raised by the learned counsel and reject the same. So దానికైతే ఒప్పుకోలేదు. సో ఇది పెద్ద ప్రాబ్లం లేదండి, ఇప్పటికి కూడా మనకంత బాగానే ఉంది సెటిల్డ్ ఈ పర్టికులర్ పాయింట్ అనేది. దీనికి అబ్జెక్షన్ అయితే లేదు మనకి. గ్రూప్ టూ నోటిఫికేషన్కి ఈ సబర్వాల్ జడ్జిమెంట్కి ఎక్కడ కూడా విరుద్ధంగా లేదు, దీని ప్రకారం నడుస్తుంది ఇప్పటికి కూడా. సెకండ్ పాయింట్ మేజర్ పాయింట్ అనమాట. ఈ సెకండ్ పాయింట్ ఏంటంటే మనకి రోస్టర్లో ఇంతకుముందు ఈ వేకెన్సీసు, ఓకేనా, ఈ వేకెన్సీసు తర్వాత ఈ వేకెన్సీస్ పోస్ట్కి ఒక కన్ఫ్యూజన్ ఉండేది, ఒక డైలమా ఉండేది. కొంతమంది ఏంటంటే వేకెన్సీ బేస్డ్ రిజర్వేషన్ కావాలంటారు, కొంతమంది ఏమో పోస్ట్ బేస్డ్ కావాలంటారు. అసలు ఎర్లియర్ టైమ్స్లో ఎట్లా ఉండేదంటే, నువ్వు నాకు వంద పోస్టులు వేకెన్సీ, వంద పోస్టులు ఒక జాబ్ నోటిఫికేషన్ ఇస్తే నా కమ్యూనిటీకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే నాకు ఆ వంద పోస్టులు పది పోస్టులు నాకు ఉండాలి అని చెప్పేసి ఆర్గ్యుమెంట్ ఉండేది.
ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉంటే ట్వంటీ పర్సెంట్ ఇవ్వాల్సిందే వంద పోస్టుల్లో, వాళ్ళకి అనవసరం అనమాట. సో ఇది జనరల్ క్యాండిడేట్స్కి వాళ్ళ యొక్క ప్రయోజనాలకు విరుద్ధంగా వెళుతుంది కాబట్టి ఇక్కడ ఇది క్లారిటీ ఇచ్చిందనమాట ఈ జడ్జిమెంట్లో. అందుకని మనకి సబర్వాల్ జడ్జిమెంట్ నుంచి మనకు వచ్చిన మంచి విషయం ఏంటంటే ఈ వేకెన్సీ బేస్డ్ రిజర్వేషన్ పోయి పోస్ట్ క్యాడర్ బేస్డ్ రిజర్వేషన్స్ వచ్చాయన్నమాట. అందుకని మీరు మన గ్రూప్ టూ నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూడండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి టెన్ పర్సెంట్ ఉంది కదా. సో టెన్ పర్సెంట్ ఉంటే మీకు ఇప్పుడు డిప్యూటీ తహసీల్దార్లో ఉదాహరణకు ముప్పై పోస్టులు ఉన్నాయనుకోండి, ముప్పై పోస్టులు ఇంటూ టెన్ పర్సెంట్ అంటే మూడు పోస్టులు ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్కి ఉండాలి అని అనుకుంటాం మనం. కానీ అది కాదు, అది వేకెన్సీ బేస్డ్ రిజర్వేషన్ అయితే ఓకే. కానీ ఇప్పుడు మనం ఫాలో అయితే ఆ పద్ధతి కాదు, మనం ఫాలో అయితే పోస్ట్ బేస్డ్. అంటే డీటీకి అదొక క్యాడర్ కాబట్టి దానికి సపరేట్గా ఒక రోస్టర్ పాయింట్ ఉంటుంది. ఆ రోస్టర్ పాయింట్లో మనం అరేంజ్ అరేంజ్ చేసుకుంటాం పాయింట్స్. సో పాయింట్స్ ప్రకారం వెళ్తాం అనమాట. సో వాళ్ళకి ముప్పై ఇచ్చినా నలభై ఇచ్చినా యాభై ఇచ్చినా సరే ఆ రోస్టర్ పాయింట్లో వాళ్ళు ఫాలో అయ్యేదాన్ని బట్టి ఉంటే ఎన్ని ఉంటే అన్ని వచ్చేస్తాయి అనమాట. అందుకనే మనకి కొన్ని కొన్ని చోట్ల ఉంటే ఓసీకి ఉంటే, లేకపోతే ఓసీతో పాటు డిఫరెంట్ క్యాస్ట్లకు ఉంటాయి అనమాట. ఇప్పుడు బీసీలో మనకి ఏ నుంచి ఈ వరకు ఉన్నాయి కదా, ఒక్కోసారి ఈ బి ఒక్కడికే ఉంటుంది, ఒక్కోసారి డి ఒక్కడికే ఉంటుంది, మిగతా వాళ్ళకి ఉండదు. అప్పుడు మనకి డౌట్ వస్తుంది, అదేంటి వీళ్ళకుండి మనకు లేకపోవడం ఏంటండి, because we are following post based reservation. ఓకేనా? ఇక్కడ పోస్ట్కి వేకెన్సీస్కి డిఫరెన్స్ ఇచ్చారనమాట. అంటే ఏం లేదండి, పోస్ట్ అంటే ఒక పదవి, ఓకేనా? డిప్యూటీ తహసీల్దార్ అనేది ఒక పదవి, ఓకేనా? అందులో వాడు రిటైర్డ్ అయినా లేకపోతే వాడు గ్రూప్ వన్ రాసి వెళ్ళిపోయినా సరే వేకెన్సీ రైజ్ అవుతుంది. Vacancy vacancy is nothing but unoccupied post అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం హైదరాబాద్లో తీసుకుంటే కొత్తగా హైడ్రా క్రియేట్ చేశారు. ఓకేనా? హైడ్రా అనేది ఒక యూనిట్, ఒక ఒక అదొక క్యాడర్. ఆ క్యాడర్లో కొత్తగా మళ్ళీ రోస్టర్ పాయింట్స్ బిగినింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఓకే, సో ఇది ఇప్పుడు అక్కడ కొత్తగా క్రియేట్ చేసినప్పుడు వేకెన్సీస్ ఫుల్ ఉంటాయి. I mean vacancies అన్నీ ఉంటాయి. ఒక వంద వంద పోస్టులు క్యాడర్ ఉంటే ఆ వంద పోస్టులు అన్ఫిల్డ్గానే ఉంటాయి అనమాట. సో ఇక్కడ పోస్ట్కి వేకెన్సీస్కి డిఫరెన్ డెఫినేషన్స్ ఇచ్చారు, క్లియర్గా మీరు చదువుకోవచ్చు. ఓకేనా? అయితే ఇక్కడ మీకు ఫర్దర్గా ఉంటో చూపిస్తాను చూడండి ఒక మంచి ఎక్స్ప్లెనేషను. సో ఇది ఇందిరాసాని జడ్జిమెంట్లో జీవన్ రెడ్డి గారు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారనమాట. ఈ మనం వేకెన్సీ బేస్డ్లో ఫాలో అయితే జనరల్ క్యాండిడేట్కి ఎటువంటి నష్టం జరుగుతుంది అని చెప్పేసి ఆయన ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇది మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోవచ్చు. ఓకే, దీని ఎక్స్ప్లెనేషన్ నేను ఒక సపరేట్ పీడిఎఫ్లో చూపిస్తాను చూడండి. మీకు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ చూపిస్తాను చూడండి.
ఓకే, ఇది ఆర్కే సబర్వాల్ కేసులో రేజ్ చేసిన రెండో పాయింట్ అనమాట. ఈ రెండో పాయింట్ ఏం చేస్తుంది, నేను దీనికి ఎగ్జాంపుల్ మీకు ఇలస్ట్రేషన్ చూపించాను చూడండి. టోటల్ క్యాడరు వంద పోస్టులు ఉన్నాయండి. ఓకేనా? ఈ వంద పోస్టుల్లో రిజర్వేషన్ నలభై శాతం ఇచ్చాము అంటే నలభై పోస్టులు వాళ్ళకి వెళ్ళిపోతాయి. జనరల్కి నలభై పోగా అరవై ఉంటాయి. ఓకేనా? అంటే నేను ఎగ్జాంపుల్ తీసుకున్నాను చూడండి, రెండు వేల ఇరవై సంవత్సరానికి వంద పోస్టులు ఫిల్ అయ్యి ఉన్నాయి అనమాట. ఆ క్యాడర్ ఒక సబ్ ఇన్స్పెక్టర్ అనుకుంటారు, డీటీ అనుకుంటారు, అది మీ ఇష్టం. ఒక పర్టికులర్ క్యాడర్, సరే నేను డీటీ అనుకుంటున్నాను. అంటే రెండు వేల ఇరవై నాటికి వంద పోస్టులే ఉన్నాయి ఓవరాల్గా అసలు డీటీ మొత్తం మీద. ఆ వంద పోస్టులు ఫిల్ అయిపోయినాయి అనమాట. ఆ వందలో నలభై మంది రిజర్వ్డ్, అరవై మంది జనరల్ క్యాండిడేట్స్ ఉన్నారు. ఓకేనా? అయితే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో ఒక పదిహేను మంది రిటైర్ అయ్యారు. ఈ పదిహేను మంది ఎక్కడి నుంచి రిటైర్ అయ్యారంటే జనరల్ నుంచి రిటైర్ అయ్యారు. చూడండి, జనరల్ వాళ్ళే రిటైర్ అయ్యారు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో కూడా మళ్ళీ జనరల్ వాళ్ళే రిటైర్ అయ్యారు. సో వీళ్ళందరూ పోగా మనకి జనవరి ఇరవై మూడు జనవరి సారీ రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటో తారీఖున రిజర్వ్డ్ వాళ్ళు నలభై మంది ఉంటే, ఓకే, ఈ ముప్పై మంది ఎవరంటే జనరల్ వాళ్ళు అనమాట. రిజర్వ్డ్ నలభై మంది ఉన్నారు, జనరల్ వాళ్ళు ముప్పై మంది ఉన్నారు. ఓకేనా? అయితే అప్పుడు గవర్నమెంట్ ఒక న్యూ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ న్యూ జాబ్ నోటిఫికేషన్ ముప్పై పోస్టులు ఫిల్ చేస్తాను వచ్చిందనమాట. ఇప్పుడు as per vacancy based reservation ఏమవుతుందంటే as per vacancy based reservation ఏమవుతుందంటే ఈ ముప్పై పోస్టులు రాంగలోనే ఈ జనరల్ రిజర్వ్డ్ వాళ్ళు ఏమంటారంటే మాకు ముప్పైలో నలభై శాతం మాకు రావాలి కాబట్టి ట్వెల్వ్ పోస్టులు మాకు వెళ్తాయి అంటారు. తర్వాత ఆ ట్వెల్వ్ బోను మిగతా పద్దెనిమిది, ముప్పైలో పన్నెండు పోగా మిగతా పద్దెనిమిది ఉంటాయి కాబట్టి ఆ పద్దెనిమిది జనరల్ క్యాండిడేట్ క్యాండిడేట్స్కి వెళ్ళిపోతుంటాయి. ఆఫ్టర్ ఫిల్లింగ్ చూడండి, after filling one second after filling చూసుకుంటే రిజర్వ్లో నలభై ఉన్నాయి, జనరల్లో ముప్పై ఉన్నాయి, ప్లస్ పన్నెండు ప్లస్ పద్దెనిమిది ఇక్కడ ఇచ్చాను చూడండి. ఈ ప్లస్ పన్నెండు ఎక్కడి నుంచి వచ్చింది? కొత్తగా రిక్రూట్మెంట్లో ఆ ముప్పై పోస్టులు ఉన్నాయి కదా కొత్త రిక్రూట్మెంట్లో, ఆ ముప్పై పోస్టులు నలభై శాతం పన్నెండు పోస్టులు కదా, అంటే రిజర్వ్లో ఆల్రెడీ నలభై మంది ఉన్నారు. ఓకేనా? వాళ్ళు రిటైర్ మౌల నలభై మంది ఉంటగా మళ్ళీ కొత్తగా పన్నెండు మంది వచ్చి యాడ్ అయ్యారు. దాని తర్వాత జనరల్లో ముప్పై మంది ఉంటే మళ్ళీ ఇంకో పద్దెనిమిది మంది యాడ్ అయ్యారు. ఈ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయ్యి కంప్లీట్ అయిన తర్వాత అసలు ఎంతమంది ఉన్నారో చెక్ చేసుకుంటే వంద పోస్టులు వంద పోస్టులు యాభై రెండు మంది రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఉంటే నలభై మంది జనరల్ క్యాండిడేట్స్ ఉన్నారు. ఓకేనా? కానీ అసలు రిప్రజెంటేషన్ ఎంత అండి రిజర్వ్ వాళ్ళకి మనం ముందు చెప్పుకున్నట్లు? ఓకేనా? రిజర్వ్ వాళ్ళకి ఎన్ని పోస్టులు రిజర్వేషను మనం అనుకుంది నలభై పోస్టులు కదా, కానీ ఎన్ని పోస్టులు ఉన్నాయి వీళ్ళకి? యాభై రెండు పోస్టులు వచ్చాయి. ఇది ఎందుకు జరుగుతుందంటే when we follow the vacancy based reservation. ఓకేనా? సో ఈ వేకెన్సీ బేస్డ్ రిజర్వేషన్ అనేది జనరల్ క్యాండిడేట్స్కి విరుద్ధం. అందుకే నేను చెప్పాను మొదట్లోనే R K Sabharwal is a general candidate. అతను కేసు వేసింది గెలిచాడంటే జనరల్ క్యాండిడేట్స్కి ఫేవర్గా ఉందని అర్థం అనమాట. ఇది యాక్చువల్ జస్టిస్ ఎట్లాగే ఉండాలి. సో ఫైనల్గా కోర్టు ఏముందంటే ఎట్లాంటి కుదరదు, మీరు ఇట్లా ఫాలో అయితే జనరల్ క్యాండిడేట్స్కి విరుద్ధంగా ఉంటుంది, ఇది వాళ్ళ ప్రయోజనాలకు విరుద్ధము, ఇది ఫాలో అవ్వకూడదని పక్కన పడేసి అప్పుడు మనకి cadre based post based reservation వచ్చిందనమాట. అంటే ఏంటి ఇక్కడ చూడండి, ఇది పోస్ట్ బేస్డ్ ఎక్స్ప్లెయిన్ చేసేది. రిజర్వ్లో నలభై మంది ఉన్నారు, జనరల్ అరవై మంది ఉన్నారు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో రిజర్వ్డ్ వాళ్ళు ఐదు రిటైర్ అయ్యారు, జనరల్ వాళ్ళు పది మంది రిటైర్ అయ్యారు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో పదిహేను మంది రిటైర్ అయ్యారు from general sorry from reserved, general నుంచి ఇరవై మంది రిటైర్ అయ్యారు. సో పోగా as on twenty twenty three జనవరి ఒకటిన ఎంతమంది ఉన్నారండి? నలభైలో ఇరవై పదిహేను ఐదు పోగా ఇరవై మంది ఉన్నారు. తర్వాత జనరల్ వాళ్ళు ముప్పై మంది ఉన్నారు. అంటే మనకి యాభై మంది పోయారు. ఆ యాభై మంది పోయిన వాళ్ళలో ఇరవై మంది రిజర్వ్ వాళ్ళు రిటైర్ అయ్యారు, ఒక ముప్పై మంది జనరల్ వాళ్ళు రిటైర్ అయ్యారు. సో నోటిఫికేషన్ మళ్ళీ ఒక ముప్పై పోస్టులు ఇవ్వబోతుంది ప్రభుత్వం. ఇప్పుడు ఎట్లా వీళ్ళని ఫిల్ చేయాలంటే ఏం లేదు, సింపుల్. ఒక రిజర్వ్డ్ కేటగిరీ రోస్టర్లో వ్యక్తి రిటైర్ అయితే అదే కమ్యూనిటీ చెందిన వాళ్ళతో ఫిల్ చేయాలి. ఓకే, ఒక జనరల్ అంటే ఇక్కడ చూడండి, పర్సన్ యొక్క కేటగిరీ కాదు, ఆ రోస్టర్ పాయింట్ యొక్క కమ్ ఆ కేటగిరీ ఏంటి, ఆ రోస్టర్ పాయింట్ ఎస్సీకి సంబంధించిన ఇయర్ మార్క్ చేసామా, బీసీనా, ఎస్టీనా అనే దాన్ని బట్టి చూడాలి. ఇప్పుడు ఇక్కడ నేను జనరల్ బై జనరల్ అన్నాను, యాక్చువల్ అట్లా కాదు, జనరల్ వాళ్ళని జనరల్ ప్లస్ రిజర్వ్డ్ కూడా వస్తాడు. ఎందుకంటే మెరిట్ ఉంటే రావచ్చు కదా. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక ఎస్సీ పర్సను టాప్ ర్యాంక్ కొట్టాడు, అతను ఓపెన్ దాంట్లో ఇయర్ మార్క్ అయ్యారు, అతన్ని ఓపెన్ మాటలు ఓపెన్ రోస్టర్ పాయింట్లో ఉన్నాడు. ఇతను రిటైర్డ్ అయితే ఇతను ఎస్సీ సంబంధించిన వ్యక్తి కాబట్టి, అంటే రిజర్వ్డ్ వ్యక్తి కాబట్టి, ఇది నెక్స్ట్ మళ్ళీ రిజర్వ్ వాళ్ళతో ఫిల్ చేయాలంటే కాదు. ఇది మనం ఎట్లా చూడాలి అంటే రోస్టర్ పాయింట్ ఎవరికి ఇయర్ మార్క్ చేసుకుంది అది అది ఖాళీ అయితే వాళ్ళతో ఫిల్ చేయాలి. ఇప్పుడు ఎస్సీ రోస్టర్ పాయింట్లో వేకెన్సీ వస్తే ఎస్సీ వాళ్ళతో ఫిల్ చేయాలి. జనరల్ వాళ్ళతో జనరల్ ఒకళ్ళు జనరల్ ఒకవేళ వేకెన్సీ వస్తే that can be filled with by any person, because మన జనరల్లో there is no ear marking ఉండదు అనమాట. ఓపెన్ అంటే ఓపెన్, అందుకని మనం ఓపెన్ కాంపిటీషన్ అంటాం. ఓకే, సో ఇది సభర్వాల్ జడ్జిమెంట్లో ఇచ్చిన రెండు పాయింట్లు అనమాట. రెండో పాయింట్ ఇది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఒక రిజర్వ్డ్ పర్సను ఓపెన్లోకి వచ్చినప్పటికి కూడా అతన్ని యాడిక్వసీ మనం వాళ్ళ రిప్రజెంటేషన్ కౌంట్ చేసేటప్పుడు ఇతన్ని కూడా కౌంట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేశారు. కోర్టు దానికి ఒప్పుకోలేదు. సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి ఏదన్నా వేకెన్సీ బేస్డ్ రిజర్వేషన్ పాటించొద్దు, పోస్ట్ బేస్డ్ రిజర్వేషన్ పాటించాలి అని చెప్పేసి చెప్పింది. ఇప్పటికీ మనం అదే ఫాలో అవుతున్నాం. ఇప్పుడు మీరు నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూస్తే మనం ఆర్కే సభర్వాల్ జడ్జిమెంట్ని ఫాలో అవుతున్నాం. ఆర్కే సభర్వాల్ జడ్జిమెంట్ కానీ మనకి మన గ్రూప్ టూ నోటిఫికేషన్కి విరుద్ధం ఈ సందర్భంలో లేదు. మరి ఒక ఫేమస్ టెలిగ్రామ్ గ్రూప్ వాళ్ళు ఏమంటారంటే, మాకు జీవో సెవెంటీ సెవెన్ క్యాన్సిల్ చేయాలి అండ్ ఈ ఆర్కే సబర్వాల్ జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయాలి అంటున్నారు. నాకు అర్థం కానిది ఏంటంటే, already we are following already we are following the R K Sabharwal judgement. R K Sabharwal జడ్జిమెంట్ని మన విరుద్ధ విరుద్ధంగా ఎక్కడ వెళ్ళట్లేదు, we are following the judgement. ఇంకా నాకు ఆర్కే సబర్వాల్ జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేయాలని ఎందుకు అడుగుతున్నారు అనేది వారి విజ్ఞతకి వదిలేస్తున్నా. అండ్ వాళ్ళు అనేది ఏంటంటే, ఆర్కే సబర్వాల్ జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు ఒక రోస్టర్ పాయింట్స్ ఇచ్చింది అంటున్నారు. సుప్రీంకోర్టు ఆర్కే సబర్వాల్ జడ్జిమెంట్లో రోస్టర్ పాయింట్స్ ఇవ్వలేదు. ఓకే, ఆర్కే ఆర్కే సబర్వాల్ జడ్జిమెంట్లో రోస్టర్ పాయింట్స్ సుప్రీంకోర్టు ఇవ్వలేదు. సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా అసలు రోస్టర్ యొక్క పని ఎగ్జిక్యూటివ్ పని అండి. రోస్టర్ తయారు చేయాల్సిన పని ఎగ్జిక్యూటివ్ పని అది. సుప్రీంకోర్టు ఎప్పుడు ఇన్వాల్వ్ అవుతుందంటే, ఆ రోస్టర్ ఒకవేళ ఆర్టికల్స్ ఆఫ్ the constitution ఏమైనా ఎఫెక్ట్ అవుతుంటే ఇన్వాల్వ్ అవుతుంది, అది డిక్లేర్ చేస్తుంది అన్కాన్స్టిట్యూషనల్ కాన్స్టిట్యూషనల్ అని, అంతవరకు పరిమితం అవుతుంది. సో ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే, ఇక్కడ రోస్టర్ పాయింట్స్ ఇచ్చింది ఎవరు అంటే డిఓపిటి ఇచ్చింది. డిఓపిటి ఏమి ఇచ్చిందంటే, పలానా ఆర్కే సబర్వాల్ జడ్జిమెంట్ ప్రకారం ఇట్లా ఉంది, మీరు ఇది ఫాలో ఉంటున్నట్లుగా చెప్పిందనమాట. ఈ ఆర్కే సబర్వాల్ జడ్జిమెంట్ ప్రకారం డిఓపిటి ఒక రోస్టర్ పాయింట్ టేబుల్ తయారు చేసింది. ఆ రోస్టర్ పాయింట్ టేబుల్ అదొక మోడల్ రోస్టర్ పాయింట్ టేబుల్ అండి. ఆ మోడల్ని ఫాలో అవ్వాలా వద్దని స్టేట్ గవర్నమెంట్ ఇష్టం. స్టేట్ గవర్నమెంట్కి ఎటువంటి బైండింగ్ కాదు అది, అది విచక్షణ. ఇంకోటి, ఆ రోస్టర్ పాయింట్ టేబుల్ ఎప్పుడు ఇచ్చిందంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇచ్చిందండి. ఓకేనా, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆ పాయింట్ ఇచ్చిందనమాట. ఓకేనా, సో అప్పటికి ఈడబ్ల్యూఎస్ లేదు. అండ్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఓబీసీనే ఫాలో అవుతారు, దాంట్లో సబ్ కేటగిరీస్ ఫాలో అవ్వరు. కానీ మనం ఓబీసీ ఓబీసీలో మనం సబ్ కేటగిరీస్ ఫాలో అవుతాం. మరి మనం యాజ్ is మనం ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తాం? అదొక అది వాళ్ళే క్వశ్చన్ చేసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్, వాళ్ళు అడిగే దాంట్లో నాకు నచ్చిన ఒక పాయింట్ ఏంటంటే, క్యాలిక్యులేషన్ అడుగుతున్నారు. అది ఓకే, అది యాక్సెప్టబుల్. మన జీవో సెవెంటీ సెవెన్లో రెండో పాయింట్ ఎస్సీకి ఇయర్ మార్క్ చేసింది కదా, మీరు ఎలా చేశారు అంటున్నారు, అంతవరకు ఓకే. కానీ ఆర్కే సబర్వాల్లో అసలు రోస్టర్ పాయింట్స్ అంటున్నారు, ఆర్కే సబర్వాల్లో రోస్టర్ పాయింట్స్ ఇవ్వలేదు. అది పంజాబ్ సంబంధించిన యొక్క రోస్టర్ పాయింట్స్ డిస్కస్ చేసింది తప్పించి దాని గురించి అంతకు మించి ఏం మాట్లాడలేదు. దాని ప్రకారం డిఓపిటి వాళ్ళు ఒక డిజైన్ చేశారు, అది మోడల్ రోస్టర్ పాయింట్ అండి. ఇది ఫెడరల్ కంట్రీ, ఓకేనా, ఇది స్టేట్ సబ్జెక్టు, సెంట్రల్ గవర్నమెంట్ సూచిస్తుంది. ఇప్పుడు మనకి మోడల్ ప్రిజనర్స్ యాక్ట్ ఉంది, మోడల్ ల్యాండ్ లైట్ టైటిలింగ్ act ఉంది. ఈ మోడల్ ఎందుకు అంటామంటామంటే ఒక యూనిఫామిటీ కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి ప్రిస్క్రైబ్ చేస్తుంది.
దాన్ని అడాప్ట్ చేసుకోవాలా వద్దనేది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు మరి తమిళనాడు సిక్స్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, మరి ఆర్కే సబర్వాల్ ప్రకారం మీరనే రోస్టర్ పాయింట్ టేబుల్ ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు? అది వాళ్ళ ఇష్టం. అది మనం అల్టిమేట్గా రోస్టర్ పాయింట్ టేబుల్ చూసుకోవాల్సింది ఏంటంటే ఎస్సీకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే ఆ వంద రోస్టర్ పాయింట్ టేబుల్ వంద ఒక పదిహేను పాయింట్లు వాళ్ళకి ఇయర్ మార్క్ చేశారా లేదా. ఇప్పుడు బీసీడీకి పది పాయింట్లు ఉండాలి, ఉన్నాయా లేవా? ఈడబ్ల్యూఎస్కి పది పాయింట్లు ఉండాలి, ఉన్నాయా లేవా? అంతవరకు చూసుకోవాలి మనం. తర్వాత మీరు అడిగే పాయింట్ ఓకే, ఆ రెండో పాయింట్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారని. సి మనకి జీవో సెవెంటీ సెవెన్ ఒక కమిటీ చేశారండి, చీఫ్ సెక్రటరీ కమిటీని ఒక కమిటీ చేశారు. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మేము ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. మీరు తెలంగాణ రోస్టర్ పాయింట్ టేబుల్ చూడండి, సేమ్ మనలానే ఉంటుంది. మనం క్వశ్చన్ చేయాల్సింది వాళ్ళు ఏమైనా తప్పిచ్చాడా? ఇప్పుడు ఒకటేనండి, ట్రైన్లో ఆరో నెంబరు విండో సీట్ వస్తుంది, ముప్పై నెంబర్ కూడా విండో సీట్ వస్తుంది. ఏ విండో సీ ఏ విండో సీట్ అయితే మనకేంటి? ఇప్పుడు ఏ ఎనీ అక్కడున్నా ఇక్కడున్నా ఎట్ the same time వాళ్ళకి వాళ్ళకి రావాల్సిన పొజిషన్లో వాళ్ళకి వస్తాయి, కాకపోతే కొంచెం ముందు వెనక వస్తాయి అంతే. అంత మాత్రం చేత ఇది ఇల్లీగలు, అన్కాన్స్టిట్యూషనల్, దీన్ని కొట్టేయాలి అదండి అసలు అవన్నీ I don't know, అసలు ఎందుకు చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. మీ పోనీ మీకు అంత ఇబ్బంది ఉంటే ఛాలెంజ్ చేయొచ్చు కదా సపరేట్ పిటిషన్తో, జీవో సెవెంటీ సెవెన్ రాంగ్ అని చెప్పేసి. ఇప్పుడు పార్థసారథి గారి పిటిషన్లో కూడా మీరు నోటిఫికేషన్ కొట్టేసేసి మళ్ళీ మాకు ఆర్కే సబర్వాల్ ప్రకారం రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేసి ఇవ్వాలంటున్నారు. బాబు అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి roster point table, state government యొక్క విచక్షణ అది. మీరు ఎలా కంపేర్ చేస్తారు స్టేట్ గవర్నమెంట్ కూడా అట్లాగే ఉండాలని? నాకు అంటే ఆ పిటిషన్స్ అతను ప్రేయర్ చదివిన తర్వాత నాకు I'm just raising the my doubt, మళ్ళీ క్వశ్చన్ కూడా నా డౌట్స్ రేజ్ చేస్తున్నాను. ఓకే, సో యాస్పిరెంట్స్ గుర్తుపెట్టుకోండి, చాలామంది క్లారిటీ ఉండట్లేదు, జడ్జిమెంట్స్ చదవట్లేదు మనం. ఎవరైనా జార్ఖండ్ కేసు అనగానే ఆ జార్ఖండ్ కేసు కొట్టేసింది కాబట్టి మనల్ని కూడా కొట్టేస్తుంది అంటున్నారు. నేను మీకు రాబోయే టూ టు త్రీ డేస్లో నెంబర్ వన్ జడ్జిమెంట్స్ తీసుకొస్తాను. తెలంగాణలో ఒక కేసు ఎలానే జరిగింది, అక్కడ కూడా రోస్టర్ పాయింట్స్లో ఉమెన్కి ఫిక్స్ చేసిస్తే అక్కడ హైకోర్టు ఏం చెప్పింది, వాళ్ళ నోటిఫికేషన్ కొట్టేసిందా లేకపోతే లేదు సరి చేసుకుని చెప్పిందా అనేది కూడా నేను మీకు జడ్జిమెంట్స్ మీ ముందు పెడతాను. Okay, so as on date అందరూ అనుకుంటున్నట్లుగా రోస్టర్ పాయింట్స్ మిస్టేక్ ఉన్నాయి అంటున్నారు, దాని తర్వాత ఉమెన్కి రిజర్వేషన్ ఇస్తామంటున్నారు, ఇంకోటి రోస్టర్లో ఫిక్స్ చేశారంటున్నారు. అవన్నీ ఏంటనేది నేను మీకు డీటెయిల్డ్గా విత్ ఎవిడెన్స్ మీకు చెప్తాను. ఓకేనా? సో గైస్ కన్ఫ్యూజ్ అవ్వద్దు, దయచేసి మీరు నెక్స్ట్ నోటిఫికేషన్ చదువుకోండి.
ఒకవేళ మీకు ఇది కాకపోతే వేరేది లేదనుకోండి, వెళ్ళి ప్లాన్ బి చూసుకోండి. అంతేగాని ఇదేదో స్టే తెద్దామని, ఒకవేళ స్టే తెస్తే దీన్ని క్యాన్సిల్ చేపిద్దామని అట్లా కొంచెంటే మాత్రం రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోద్ది. తర్వాత ఇంకేదో వస్తూనే ఉంటాయి. మీరు చాలా డేంజర్లో ఉన్నారు, మీకు అర్థం కావట్లా. ఇప్పుడు బాల్ కోర్టులో ఉంది, అల్టిమేట్లీ కోర్టు will decide. ఇప్పుడు నువ్వు వెయ్యి మంది పిటిషన్లు, వంద మంది, వెయ్యి మంది, రెండు వందల రెండు వేల మంది పిటిషన్ వేసినంత మాత్రాన I don't think వీళ్ళని చూసేసి మొత్తం టిల్ట్ చేయదు కోర్టు. బ్యాలెన్స్ ఆఫ్ కన్వీనియన్స్ చూస్తుంది. Balance of convenience one of the parts. ఇంకా చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. నేనంటే మీరు ఫైట్ చేద్దాం అనట్లేదు. మీరు ఒక గంట సేపు ఫైట్ కోసం ప్రయత్నిస్తే please open your books and study and start preparing. ఎలా ఉన్నా తీసుకోవాలి. ఒకటండి, బాగా రాసిన వాడికి రెండేళ్ళు స్టే ఇచ్చినా సరే ఒకవేళ నోటిఫికేషన్ అంతా ఓకే అంటే వాడు సెటిల్ అయిపోతాడు. బాగా రాయని వాడు స్టే ఇచ్చారు, ఒక రెండేళ్ళు గడిపేశాడు అనుకోండి, స్టే వెకేట్ చేస్తే what will happen? Exam జరిగిపోయింది అక్కడ. సో అది మీ ఇష్టం. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను చెప్తున్నాను కదా, మీకు రాబోయే టూ టు త్రీ డేస్లో నేను మీకు తెలంగాణలో ఏం జరిగింది, వేరే స్టేట్స్లో ఏం జరిగింది, అసలు ఎర్రర్స్ని రెక్టిఫై చేయొద్దు అంటున్నారు, అది నిజమా కాదా, మన నోటిఫికేషన్ ఉన్న ప్రాబ్లం ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు విత్ ఎవిడెన్స్ మీకు ప్రజెంట్ చేస్తాను. నా నా ఛానల్ ఫాలో అవుతుండండి. Thank you so much. Keep smiling. Bye bye.